అందరికీ నమస్కారం అండి. Bachi Rao online competitive guidance సెంటర్కి welcome అండి. ఈరోజు జనరల్ స్టడీస్లో పర్యావరణము వ్యాధుల గురించి, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఎన్విరాన్మెంటల్ సైన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించి తీసుకున్నా కూడా ప్రిలిమినరీ కూడా important, both state and central services కూడా. ప్రపంచ పర్యావరణ ఆరోగ్య దినోత్సవము, ప్రపంచ పర్యావరణ ఆరోగ్య దినోత్సవము సెప్టెంబర్ 26, 2025. ప్రపంచ పర్యావరణ ఆరోగ్య దినోత్సవం అనేది గుర్తుపెట్టుకోండి, సెప్టెంబర్ 20, వెరీ వెరీ ఇంపార్టెంట్ అనేది ఇక్కడ మనం తీసుకోవాల్సినటువంటి ఫస్ట్ ఇది అడుగుతారు బిట్, కానీ చాలామంది తప్పులు పెడుతూ ఉంటాం. అయితే ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నట్లయితే ఏటా ఎవ్రీ ఇయర్ 70 లక్షల మంది అర్ధాంతంగా ప్రాణాలు కోల్పోతూ ఉన్నారనేది సర్వే రిపోర్ట్. దీనికి కారణం ఏంటంటే పర్యావరణం అనేది హాని కలిగించడం వల్ల, మానవ కలాపాల వల్ల, దానివల్ల అనారోగ్యాలు వచ్చి చనిపోతూ ఉన్నారు అనేది. ఇక్కడ ఫస్ట్ పాయింట్ తీసుకున్నట్లయితే ఆగస్టులో ములుగు జిల్లా ఏటూరునాగారం వన్యప్రాణి అభయారణ్యంలో తాడ్వాయి మేడారం అటవీ ప్రాంతంలో సంభవించిన ఒక తుఫాను కారణంగా 800 ఎకరాలకు పైగా విస్తీర్ణం అడవులు నాశనం అయిపోయి, అంటే ప్రకృతి అనేది ఇబ్బంది పడుతుంది, ప్రకృతి నాశనం అవుతోంది. అంటే అడవులు నాశనం అవడం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అంటే 85,000 పైగా చెట్లు అనేవి కూలిపోయేది రీసెంట్గా జరిగింది, గుర్తుపెట్టుకోండి. పంజాబ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్లో వరదల వల్ల అడవులు నరకడం వల్లనే ఇలాంటి వరదలు జరుగుతున్నాయని సుప్రీంకోర్టు అనేది తెలియజెప్పింది. ఇక్కడ అంటే అడవుల వల్లనే ఎంత నష్టం జరుగుతోంది అంటే వరద ఏర్పడుతున్నాయి. అదేవిధంగా కాలుష్యం ఏర్పడుతోంది. వాతావరణ మార్పులకి ఇవే కారణమవుతూ ఉన్నాయి. ఎందువల్ల అంటే మానవ కల్పిత కార్యకలాపాలు. లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో వియత్నాంలో వచ్చినటువంటి యాగి తుఫాన్, ఇది కూడా గుర్తుపెట్టుకోండి, వల్ల భారీగా ప్రయాణ నష్టం జరిగింది. 130 నుంచి 150 కిలోమీటర్ల వేగంతో గాలులు వీయడం వల్ల సముద్ర జలాలు వేడెక్కి టైఫూన్లు అనేవి బలంగా దందెత్తడం వల్ల ఈ 20 పోర్చుగల్లో తలెత్తినటువంటి ఒక పెద్ద వేడి కారు చిచ్చు అగ్ని ప్రమాదంలో 20,000 పైన ఎకరాల అడవులన్నీ కూడా కాలిపోయాయి. అంటే ఇవన్నీ ఎందువల్ల ఏర్పడుతున్నాయి? వాతావరణ మార్పుల వల్ల వేడి వేడి ఏర్పడడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయనేసి ఒక పత్రికలో రీసెంట్గా పబ్లిష్ అయింది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే 1981 2000 మధ్యకాలంతో పోలిస్తే 2020 సంవత్సరంలో ఈ క్వశ్చన్ చేస్తారు. మొక్కజొన్నలో 6%, శీతాకాలపు గోధుమ పంటలో 3% శీతాకాలపు గోధుమ, సోయాబీన్లో 5.4%, వరిలో 1.8% మేర దిగుబడి అనేది తగ్గింది. తగ్గడానికి కారణం దిగుబడి పెరగాలి, తగ్గింది అంటే కారణం వాతావరణ మార్పులు, అంటే వేడి పెరగడం అనేది ఇక్కడ ప్రధానంగా తీసుకుంటున్నారు.
సెకండ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కంటికి కనిపించని కొన్ని సూక్ష్మజీవులు, తిమింగలాలు, ఇలా భారీ వృక్షాలు, జంతు ఇవన్నీ పర్యావరణంలో అంటే ఇవన్నీ కూడా తగ్గిపోవడం వల్ల ఆవరణ వ్యవస్థ అనేది దెబ్బతింటుంది. అంటే వేడి వల్లనే ఇవన్నీ కూడా నాశనం అయిపోతూ ఉన్నాయి. దీనికి కారణం ఏంటి అంటే అడవులు అనేటటువంటి వాటిని వీళ్ళ యొక్క కార్యక్రమాలు మానవ కల్పిత కోసం అని చెప్పి డెవలప్మెంటల్ యాక్టివిటీస్ అనే పాయింట్ ఆఫ్ వ్యూలో అడవులు నరికివేయడం అనేది చేయకూడదు అనేది. అదేవిధంగా భూగర్భ జలాలు అనేవి తవ్వేయడం వల్ల కూడా అంటే అనేది ఇబ్బంది అనేది ఏర్పడుతూ ఉంది. దానివల్ల పర్యావరణంలో మార్పులు జరిగి ఆవరణ వ్యవస్థ అనేది నాశనం అవుతుంది. దీనివల్ల ఏమవుతుంది, Vibrio West Nile virus, dengue, chikungunya, malaria లాంటి వ్యాధికారక జీవులు అతిథేయులు ఐరోపాలో చాలా ఎక్కువగా పెరిగాయి. ఎందువల్ల అంటే ఈ వేడి వల్లే అని చెప్పి పత్రికలో మేకర్ నేచర్ పత్రిక ప్రచురితమైంది. అంటే మానవ చర్యల వల్ల ఎక్కడైతే జరుగుతున్నాయో అక్కడే అకాల మరణాలు, వ్యాధుల 9 రెట్లు ఎక్కువగా ఉందనేది పరిశోధన వల్ల తెలియనటువంటి విషయం. కాబట్టి పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మానవులు అభివృద్ధి పేరిట అభివృద్ధి జరగాలి, సంక్షేమం ఉండాలి, అభివృద్ధి పేరిట ప్రకృతికి మాత్రం ఇబ్బంది కలిగిస్తే అది పర్యావరణానికి తీవ్రమైన ఇబ్బంది ఏర్పడి తద్వారా మానవులకి వ్యాధులు వచ్చి ఇటువంటి వ్యాధుల వల్లనే మరణాలు అనేవి జరుగుతూ ఉన్నాయనేది ఒక సర్వే రిపోర్ట్. సో ఇది వెరీ ఇంపార్టెంట్. సో దీంట్లో ఉన్నటువంటి ఒక 5-6 పాయింట్ నోట్ చేసుకోండి. ఎక్స్రే టైప్ కూడా పనికొస్తుంది. ఇప్పటికే 10 to 15 marks questions కూడా 10 పాయింట్లకి పనికొస్తుంది. అలా ఆబ్జెక్టివ్ కూడా 2, 4, 2, 3 బిట్లు ఖచ్చితంగా దాంట్లో ఇంపార్టెంట్. దాంట్లో ఒక బిట్ అయినా తగిలే అవకాశం ఉంటుంది కాబట్టి బాగా చదవండి. సో ప్రతిదీ కూడా నెగిటివ్ మార్కింగ్ ఉంది కాబట్టి కరెక్ట్గా ఆన్సర్ తెలిస్తేనే పెట్టాలి, లేదంటే ఇబ్బందులు వస్తాయి. నెగిటివ్ మార్కింగ్ ఉన్న మార్క్స్ లాస్ అవుతాయి కాబట్టి ఈ కొన్ని పాయింట్స్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you to all.